ముఖ్యంగా చాలా మంది మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాతం అని చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళందరు నొప్పులు తగ్గనీకి ఒక మంచి జ్యూస్ చెప్తా. వీడియో పక్కా సేవ్ చేసి పెట్టుకో, నీకు ఎప్పటికైనా పనికొస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు నొప్పుల వల్ల బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి రీల్ ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం మీరు కొంచెం మిరియాల పొడి, కొంచెం నెయ్యి, కొంచెం శనగపిండి, కొంచెం నల్లుప్పు ఇవన్నిటిని లైట్గా వేడి చేసి నెక్స్ట్ వీటిపైన కొంచెం నువ్వుల పేస్ట్ని, దాంతో పాటు కొంచెం పసుపు, దీన్ని లైట్గా వేడి చేసి దీన్ని కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు వచ్చిన మిశ్రమానికి ఒక్క గ్లాస్ గోరువెచ్చని పాలు యాడ్ చేసి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఉదయం పరిగెట్టున తాగడం వల్ల నీకు ఎప్పటి నుండో బాధపడుతున్న నడుము నొప్పులు, జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు, వాతం వంటి సమస్యలు తగ్గిపోతాయి. ఒక్కసారి మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, దీని రిజల్ట్ ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. ఇలాంటి హెల్దీ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వు.